Rowthulapudi మండలంలో తెలుగుదేశం పార్టీలో చేరిన 50 కుటుంబాలు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం మల్లంపేట గ్రామంలో శ్రీరంరెడ్డి శ్రీను ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి సుమారు 50 కుటుంబాలు తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నాయి. వీరికి ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థిని వరుపుల సత్యప్రభ రాజా కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆమెకు మల్లంపేట గ్రామ ప్రజలు పూలతో అపూర్వఘన స్వాగతం పలికారు. మల్లంపేట తెలుగుదేశం నాయకులు పరుపుల సత్యప్రభ రాజాకు గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా వరుపుల సత్యప్రభ రాజా మాట్లాడుతూ, నా మీద ఉన్న నమ్మకంతో మా పార్టీలో వస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక గుర్తింపు ఇస్తానని, వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీల కూటమి విజయానికి ప్రతి ఒక్కరూ కష్టపడి పని చేయాలని వరుపుల సత్యప్రభ రాజా అన్నారు. శ్రీరంరెడ్డి శ్రీనివాస్, శెట్టి సత్యనారాయణ, జిగిరెడ్డి సూరిబాబు, గాడి కన్నబాబు, గొర్రపాటి రామచంద్రరావు, పల్లి చిట్టిబాబు, తంగేటి లక్ష్మణ, శ్రీరంరెడ్డి అబ్బులు, శ్రీరంరెడ్డి చిన్నదేవుళ్ళు, లౌడు కామరాజులు పార్టీలోకి చేరారు. ఈ కార్యక్రమంలో రౌతులపూడి మండల టిడిపి, జనసేన శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గారి కన్నబాబు గారు, శ్రీమతి కొడుకు లోవరాజు గారు, గారు, చాలా ఉన్నాయి. శ్రీమతి గారు, ప్రసాద్ గారు, ప్రసాద్ గారు, శ్రీరంపల్లి అప్పాయి గారు, పైలా దేవుడు గారు, శ్రీరంపల్లి రాకుమార్ గారు, సింగంపల్లి వరవర గారు.
దయచేసి ఈ కండువాలు వేసుకున్న కూడా దయచేసి అన్ని పార్టీలు మరి మన కూడా.
తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయిన శ్రీరంరెడ్డి శ్రీనివాసరావు గారి కుటుంబానికి, వారి ఆధ్వర్యంలో జరిగిన మన నాయకులు లావరాజు గారు, శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అక్క చెల్లెలకు, అమ్మలకు, సోదరులకు, సోదరిమణులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. చాలా సంతోషం. ఈరోజు ఏదైతే మీరు ఏ నమ్మకంతో అయితే మాతో పాటు ప్రయాణించడానికి నా కుటుంబ సభ్యుల్లో భాగంగా ఈరోజు నాతో పాటు ప్రయాణం చేయడానికి సిద్ధమయ్యారో ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని నేను రాబోయే కాలంలో నిలబెడతాను. మీ అందరికీ కూడా అండగా నిలబెడతానని ఈ సభాముఖంగా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఇప్పటికే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటించిన తర్వాత మీ అందరూ కూడా నాతో పాటు ఈరోజు ప్రయాణం చేసి నన్ను మద్దతుగా నాకు నిలబడినందుకు నాకు ఇంకా కొంచెం బలం చేకూరింది. మీ అందరూ అండతో ఖచ్చితంగా రాబోయే కాలంలో మీరు అందరూ కలిసి నన్ను అత్యధిక మెజారిటీతో నిలబడతారని చెప్పి నేను ఆశిస్తూ, ఇప్పటికే ఈ 5 సంవత్సరాలుగా జరుగుతున్న అరాచక సమస్యకి అండగా నిలబడి పోరాటం చేసి ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని మీ అందరి అండతో అభివృద్ధి చేసి మనం పటిష్టమైన నియోజకవర్గంగా నిలబెడతానని సభాముఖంగా మీ అందరికీ హామీ ఇస్తూ, సమయం చాలా అయినా కూడా ఇంతవరకు వెయిట్ చేసిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసిన Rowthulapudi మండల నాయకులకు, ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, రాజన్న అభిమానులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మల్లంపేట గ్రామానికి విచ్చేసిన నాకు మీరందరూ అపూర్వ ఘనస్వాగతం పలికి నన్ను ఇంత అభిమానించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన మల్లంపేట